మేడగదిలో ఇంచుమించు 120 మంది ఉన్నప్పుడు వారి తలల మీదకి దేవుని ఆత్మాభిషేకం బలముగా కుమ్మరింపబడింది. అయితే వారు దేవుని అభిషేకం చేత నింపబడినప్పుడు వారు భూలోకమును తలక్రిందులు చేయవారిగా మార్చబడ్డారు. దేవుని యొక్క ఆత్మాభిషేకం కలిగిన వారు, దేవుని చేత అభిషేకించబడిన వారు ప్రత్యేకంగా దేవుని చేత కాపాడబడుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు దేవుని చేత అభిషేకింపబడిన వారుగా ఉన్నారు అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అలా అభిషేకం పొందిన వారు దేవుని చేత ఉన్నతమైన కార్యాలు చేస్తారు, పొందుకుంటారు, ఇతరులకు సూచనగా కనబడతారు. అలా దేవుడు మిమ్మల్ని ఉంచాలని, చూడాలని ఆశపడుతున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఇక్కడ 105వ కీర్తనలో ఒక మాట వ్రాయబడిన మాట ఏమిటంటే 14వ వచనంలో, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి ఆయన ఎవరినైనాను వారికి హింస చేయనీయలేదు. దేవుని అభిషేకం కలిగిన వారికి దేవుడే కాపుదల. దేవుడు ఆయన రెక్కల నీడతో కప్పి ఆయన రెక్కల్లో ఉన్న ఆరోగ్యాన్ని ఇచ్చి అలాగే ఆయనే పోషిస్తూ సంరక్షిస్తూ ఉంటాడు. ఇక్కడ చూడండి, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదో, నా ప్రవక్తల్ని తాకకూడదో, ఎవరు కీడు చేయకూడదో, హాని చేయకూడదని ఆయన ఆజ్ఞ ఇచ్చి అలా ఆయన కాపాడుకుంటూ వచ్చాడంట. ఒకవేళ అలా హాని కలుగు చేయాలని చూస్తే వారిని అలా చేయకుండా కూడా వారిని ఆపాడంట దేవుడు. చూడండి దేవుని బిడ్డలరా, ఈరోజు ఒకవేళ దేవుని పరిశుద్ధాత్మ అభిషేకం నాకు లేదు, నేను పొందుకోలేదని మీరు బాధపడొద్దు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభులు వారు 2024 సంవత్సరాల క్రితమే ఇదిగో నేను వెళ్ళి మీ కొరకు ఆదరణకర్తను పంపిస్తానని చెప్పి ఆయన పంపించారు. అది మొదటి శతాబ్దంలో 120 మంది మీదకి కూడా మేడగదిలో కుమ్మరింపబడిన అభిషేకం. ఆ పరిశుద్ధాత్ముడు ఇంకా భూమి మీద పనిచేస్తున్నాడు. మీరు ఆయనను అడగండి, పొందుకోండి, మీరు దేవుని చేత కాపాడబడతారు, ప్రత్యేకంగా ఉంటారు. మీరు దేవునికి ప్రత్యేకమైన వారుగా ఉంటారు. సాతాను కూడా అభిషేకం కలిగిన వారిని చాలా ఈజీగా గుర్తుపడతాడా, వీళ్ళు దేవుని అభిషేకం కలిగిన వారు, వీరిని నేనేం చేయకూడదు అని వాడు ఎప్పుడూ కూడా భయపడతా ఉంటాడు. దేవుని బిడ్డలారా, సాతాను యుద్ధం సామాన్యమైన ప్రజలతో కాదు, దేవుని అభిషేకం కలిగిన వారితోనే వాడు యుద్ధం చేస్తాడు. దేవుని యొక్క అభిషేకం కలిగిన వారంటే వాడికి భయం కూడా. అందుకనే దేవుడు ఒక కేర్ తీసుకుంటాడు ప్రత్యేకంగా అభిషేకం కలిగిన వారి పట్ల. అభిషేకాన్ని నిలుపుకోలేనిటువంటి వారు కూడా ఉన్నారు. దానిని కాపాడుకుంటే గొప్ప కార్యాలు చేయగలుగుతాం. చూడండి, సంసోను తల మీద దేవుడు గొప్ప అభిషేకం ఉంచాడు. ఆ అభిషేకాన్ని అతడు కలిగి ఉన్నంత వరకు గొప్ప గొప్ప కార్యాలు చేశాడు దేవుని కోసం. అలాంటి గొప్ప కార్యాలు ఈ కాలమందు చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. మరి అభిషేకం పొందుకొని, నింపుకొని, నిలుపుకొని మనం ఉంటే మాత్రం దేవుడు ఇదిగో ఈ రోజు నుండి దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు, మీ జీవితంలో చేయబోతున్నాడు. చూడండి, హన్నా సమూయేలు తల్లి ఓ మాట ప్రవచనాత్మకంగా ఒక పాటలో పాడుతూ మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయంలో 10వ వచనం చివరిలో ఒక మాట ఆమె మాట్లాడుతుంది. తాను అభిషేకించిన వానికి అధిక బలము కలుగుజేయును. దేవుడు తన అభిషేకాన్ని ఎవరికైతే ఇస్తున్నాడో ఒక బలం, ఒక ప్రత్యేకమైన బలం ఉంటుందంట వారిలో. దేవుని బిడ్డలారా, దేవుని అభిషేకంలో బలము దాగి ఉంది, శక్తి దాగి ఉంది. బలహీనుడు బలపరచబడతాడు. అందుకే పౌలు అంటాడు, నేనెప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడని. నీకు ఎలాగొస్తుంది బలం అని అంటే అతడు పొందిన అభిషేకం ఉందో చూడండి. ఆ అభిషేకం అంటే ఏదో ఒక శక్తి మాత్రమే కాదు, పరిశుద్ధాత్ముడు ఒక వ్యక్తి వ్యక్తిత్వం కలిగిన వాడు కూడా. ఆయన బలపరుస్తున్నాడు హృదయంలో ఉండి. ఆయన కంటికి కనబడడు. అందుకనే దేవుని కార్యాలు కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి అగోచరములు. అంటే దేవుడి కార్యాలు చేసేవాళ్ళు ఎవరో, దేవుడు చేసే కార్యాలు దేవుని ఆత్మ చేస్తాడు, పరిశుద్ధాత్ముడు చేస్తాడు. మన వెనకాల ఉండి, మనలో ఉండి, మనతో ఉండి. ఆయన కంటికి కనబడ్డు. అయితే ఆయన చేసే కార్యాలు అదిగో ప్రజలకి బాహాటంగా కనబడే గొప్ప గొప్ప కార్యాలు, శక్తి కలిగిన కార్యాలు, అది మన ద్వారా నిరూపించాలని ప్రభు చూస్తున్నాడు. ఇదిగో అనుదినం క్రీస్తులో నూతన జీవితం అని ఈ కార్యక్రమం చూస్తున్న మీరు దేవుని చేత అభిషేకించబడిన వారు. నేను ఇంకా పొందలేదండి బాబు అంటున్నారా? అయితే మీరు విశ్వాసం ఉంచండి. ఆయన పంపించిన పరిశుద్ధాత్ముడు భూమి మీదే ఉన్నాడు. ఆయన మిమ్మల్ని సంపూర్ణంగా నింపుతాడు. నింపుతాడు అనడం కంటే కూడా విశ్వసించిన వాని కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించును అని దేవుని వాక్యంలో రాయబడింది. విశ్వాసం ఉంచారా? అయితే విశ్వాసం ద్వారా కలిగే అభిషేకం మన కడుపులో నుండే ఒక ప్రవాహం, అంటే నదులు ప్రవహింప చేస్తాడంట దేవుడు విశ్వాసం ద్వారా. పరిశుద్ధాత్ముడు ఎక్కడో లేడు, మనలో నివాసం చేయడానికి ఆయన ఇదిగో మనతోనే ఉన్నాడు. మీరు విశ్వసించండి. దేవుని అభిషేకం మీకు ఒక ప్రాకారంగాను, మీ తల మీద ఒక కిరీటంగాను, మీ శరీరానికి మీ హృదయానికి ఒక బలముగాను ఉండబోతున్నాడు. ఆ అభిషేకం, ఆ పరిశుద్ధాత్ముడు మనతో మనలో ఉన్నప్పుడు శత్రువుని ఎదిరించగలుగుతాం, గొప్ప కార్యాలు చేయగలుగుతాం. దావీదు మీద ఉన్నటువంటి అభిషేకం గొల్యాతుని చంపగలిగాడు. దావీదు మీద ఉన్న ఆ అభిషేకమే అదుగోండి ఎలుగుబంటిని, సింహాన్ని కూడా చీల్చి చంపగలిగాడు. తన స్వాస్థ్యాన్ని కాపాడుకోగలిగాడు. అభిషేకం గొప్ప కార్యాలు చేస్తుంది. అభిషేకము జయాన్ని ఇస్తుంది. ఈరోజు మనలో ఉన్న పరిశుద్ధాత్ముడు మనకి జయ జీవితం ఇస్తున్నాడు. మీరు పొందండి, అనుభవించండి. మీ జీవితంలో ఇంతవరకు ఉన్న ప్రతి ఫెయిల్యూర్స్ అన్నీ మర్చిపోయేటట్లుగా గొప్ప జయంతో దేవుడు మిమ్మల్ని నింపబోతున్నాడు, నడిపించబోతున్నాడు. దేవా, నీ అభిషేకంతో నన్ను నింపు, ఇప్పుడే నింపు అని ప్రార్థించండి. దేవుడు కార్యం చేయబోతున్నాడు. దేవుడి మాటలో మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్.